మొత్తం చూసేసి ఈ రెండు మూడు రోజులు ఇదంతా తయారు చేస్తాం అనుకుంటా ఉన్నాను కాబట్టి ఈరోజు కంప్లీట్ అయిపోతుంది తర్వాత ఒక అడ్డుగోడగా ఒక స్టేజ్ పెట్టేసి పిల్లలు చూస్తే పెట్టుకుంటాం సార్ ఎందుకంటే మనకు ఈ మాదిరి ఉండే దానివల్ల చాలా డిస్టబెన్స్ మొత్తం ఒక ఫంక్షన్ పెట్టుకోలేక లేదు ఒక సౌకర్యం లేదు ఇది నిర్మూలించేసి నేను ఈ స్కూల్ ఎస్ఎంసీ చైర్మన్ ఈ తెలుగుదేశం మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఈ స్కూల్ చైర్మన్ గా నియమించడం జరిగింది నేను చైర్మన్ గా అయిన తర్వాత స్కూల్ అంతా మొత్తం మొత్తాన్ని పరిశీలించాను ఇది గత వైఎస్ఆర్ గవర్నమెంట్ లో నాను నేడు అని చెప్పేసి గొప్ప గొప్పగా పెద్ద లోన్ వట్టారం పైన పట్టారం అని చెప్పేసి మాటలు చెప్పుకున్నారు కానీ పాత భవనాలనే వాళ్ళు ఆల్టరనేషన్ చేసి బిల్లులు పెట్టించుకుని కొత్త భవనాలు రాకుండా ఈ చాలా అన్యాయాలు చేసినారు అప్పుడు నేను ఇవంతా పరిశీలించి ఇది శిథిలా వ్యవస్థలో ఉన్న బిల్డింగ్ ఖచ్చితంగా ఇది తొలగించి కొత్త బిల్డింగ్ కట్టాలా ఎందుకంటే ఇది ఈ పాడుపడిన భవనాలు ఉండడం వల్ల విద్యార్థులకు ఎప్పుడైనా కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉంది అందువల్ల లాస్ట్ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటనలో భాగంగా ఆయన ఇంటికి ఇంటి దగ్గర నేను రెండు మూడు తారీఖుల్లో ఆయన ఇక్కడ కుప్పానికి వచ్చినప్పుడు పోయి అర్జీ ఇవ్వడం జరిగింది అర్జీ ఎందుకంటే ఎందుకు అర్జీ ఏమి ఎందుకు ఇస్తాను అని చెప్తే ఈ ఓల్డ్ బిల్డింగ్లు నిర్మం చేయాలి సార్ ఎందుకంటే చాలా ప్రమాదం పిల్లలు తిరిగే చోట్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది మీరు పర్మిషన్ ఇస్తే ఈ పాత భవనాలు నిర్మూలన చేసి కొత్త భవనాలు కట్టుకునే అవకాశం ఉంటుంది సార్ మమ్మల్ని మన్నించి మాకు ఈ పర్మిషన్ ఇస్తే మేము అన్నీ ఫిర్యాదుగా చేసుకోపోయేదానికి ముందుకుపోయేదానికి అవకాశం ఉంది సార్ అంటే ఇమీడియట్లీ బాబు నువ్వు మంచి ఆలోచనతో వచ్చినావు కాబట్టి పాత భవనాలను తొలగించేసి కొత్త బిల్డింగ్లు కట్టకుండా బిడ్డలకి ఏమి కావాలన్నా ఈ మనబడి మన భవిష్యత్తు పీరియడ్లో అన్ని చేసుకోండి అని చెప్పేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు మాకు తెలియడం జరిగింది అదే రకంగా ఇలాంటి విషయాలకి ముందు అంత అన్ని అన్ని రకాలుగా ప్రోత్ ప్రోత్సహిస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ తూర్పు రాయలసీమ పట్టభద్రంలో ఎమ్మెల్సీ కంచెల శ్రీకాంత్ గారికి కుప్పము పిఎస్ మునరత్నం సార్ గారికి మన డాక్టర్ గారి అంటే సురేష్ బాబు గారికి మండలి ఇన్ఛార్జ్ అనే బాబానాయుడు గారికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కానీ అన్ని విషయాల్లో మాకు వెనకాల మా ఎన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు ఎందుకంటే కుప్పంలో ఒక మార్పులు కానీ ఏమి కానీ తీసుకురావాలన్నా కూటమి ప్రభుత్వం పట్ల తెలుగుదేశం ప్రభుత్వం నాయకులు అందరూ కానీ సహకరిస్తూ ఉన్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు ప్రజ్ఞతలు ఈ స్కూల్లో ఏం చేయాలన్నా కూడాను కూటమి ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారే డెవలప్ చేయగలుగుతారు కాబట్టి వాళ్ళ ఆలోచనలు వాళ్ళ సలహాల సూచనలతో ముందు ముందు ఇంకా మంచి విషయాలని మంచి ప్రలోభాలతో ముందుకు పోయేదానికి నేను ఎప్పుడు కానీ నేను శ్రమిస్తూ నా కృషి నేను ముందుకు తీసుకుపోయేదానికి నేను ఎప్పుడు ఉంటాను నాకు ఈ అవకాశం వచ్చినానికి మన కూటమి ప్రభుత్వానికి కానీ మరి కుప్పం నాయకులకు కానీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు వందనాలు శుభాభివందనాలు